అధ్యక్షులు కాదా గోవింద్ కుమార్ గారికి, జిల్లా అధ్యక్షులు జగ్గిరెడ్డి గారికి, అమ్మ జక్కంపూడి విజయలక్ష్మి గారికి, తమ్ముడు పొన్నాడ సతీష్ గారికి, శ్రీనివాస్ గారికి, అలాగే శ్రీరాజు గారికి, అలాగే సోదరుడు సూర్యప్రకాష్ గారికి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ, అంతకన్నా మిన్నగా ఉదయం నుంచి ఇక్కడ ఈ మీటింగ్కి, ఈ రచ్చబండ కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్ పార్టీ మహిళా సోదరి మహిళలకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున అభినందనలు. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం గల కారణం మరి కోటి సంతకాల సేకరణ. ఈ కోటి సంతకాల సేకరణ అనేది మరి 17 కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు మన బడుగు బలహీన వర్గాలకి పిల్లలు చదువుకోవడానికి ఒక కార్పొరేటు మరి స్థానంలో మనకి విద్య, వైద్యం రెండు అందటం అవసరం అని చెప్పేసి అనే ఉద్దేశంతో సంకల్పించిన ఈ 17 మెడికల్ కాలేజీలు మరి ఆయన చేసిన మంచి కార్యక్రమాన్ని ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడానికి సంకల్పం చేసింది. అంటే పీపీపీ పద్ధతుల్లో ప్రైవేటీకరణ కార్పొరేట్ సంస్థలకి కట్టబెట్టి మరి వాళ్ళు బినామీల ద్వారా వాళ్ళు దోసుకోవడానికి మరి ఈ కార్యక్రమం తలపెట్టింది. దీన్ని మరి ఖచ్చితంగా ఇది కోటి సంతకాలు సేకరించి మీరు చేసేది తప్పు, ఎందుకంటే ప్రజలే నిర్ణేతలు కనుక మీ నిర్ణయం మేరకే మళ్ళీ అది జరగాలి కనుక, ప్రజల నిర్ణయం మేరకే అది జరగాలి కనుక ఖచ్చితంగా దాన్ని కోటి సంతకాలు సేకరించి మీరు చేసేది తప్పు, ఇది ప్రజాపరంగానే ఉండాలి, ప్రభుత్వ పరంగానే ఉండాలని ఒక మంచి ఉద్దేశంతో మరి ఈ రచ్చబండ కార్యక్రమము, అలాగే కోటి సంతకాల కార్యక్రమం, అలాగే మన గ్రామ కమిటీలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామ కమిటీలు కొద్ది కొద్దిగా ఏమైనా కూడా చిన్న చిన్న తేడాలున్నా మరి వేసుకోకుండా పెండింగ్లు ఉన్నా, అలాగే అనుబంధ కమిటీలు పెండింగ్ ఉన్నా ఇవన్నీ కూడా ఈ రచ్చబండ ద్వారా ఈ కోటి సంతకాలు సేకరించే టైంలోనే ఇవన్నీ కూడా పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం ఇది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రోగ్రాం, ఈ ప్రోగ్రాన్ని అత్యంత వైభవంగా మరి చేస్తున్న కార్యకర్తలందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే మనం ఎలా గడ్డు పరిస్థితుల్లో ఉన్నాం. ఇవాళ ఒక పక్కనేమో పోలీసు వ్యవస్థను పెట్టి ఇక్కడ మనకి అందరినీ కూడా కేసుల్లో ఇరికించి కనీసం ఒక చిన్న పోస్ట్ పెడితే ఆ పోస్ట్ని పెట్టిన వాళ్ళని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లకి పెట్టుకెళ్ళి చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితి. మరి ఈ పరిస్థితులు మరి చాలా దుర్మార్గంగా ఉన్నాయి. ఇవాళ మీరు ఏ పార్టీ అని అడిగి మనకి సంక్షేమం ఇచ్చే పరిస్థితి. ఇవాళ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అంటే ఒక పురుగుల్లాగా కనపడుతున్నారు ఈ ఉమ్మడి ప్రభుత్వానికి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి అందరికీ కూడా పార్టీలకు అతీతంగా ఆ చేసిన మరి ఆయన మహనీయుడు మరి ఈవేళ ఆ పరిస్థితి ఇక్కడ మరి ఆంధ్రప్రదేశ్లో లేదు. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మళ్ళీ సుపరిపాలన అందాలి, మనకి సంక్షేమం అందాలి. ఆరోగ్యశ్రీ మరి 25 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీగా మనకి వైద్యం చేయించుకునే అవకాశం మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఇవాళ అసలు ఆరోగ్యశ్రీ ఉందో లేదో కూడా తెలియని పరిస్థితి. మరి ఈ పరిస్థితులన్నీ కూడా మారాలి అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే మనకి గతంలో ఎలాగంటే అందినాయో మరి సంక్షేమం 100కి 100% సంక్షేమం ఇచ్చిన మరి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే సంక్షేమం మనకు అందాలి, అందరికీ న్యాయం జరగాలంటే మరి ఆయన ముఖ్యమంత్రి అవ్వాలి. ముఖ్యమంత్రి అవ్వాలంటే మన గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతం చేసుకోవాలి. ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు మేమందరం కూడా చక్కగా అన్నీ చెప్తూ ఉంటాం. కానీ గ్రామ స్థాయిలో కష్టాలు ఎదుర్కొని, ప్రతిపక్షాల్లో ఉన్న అధికారాన్ని ఎదుర్కొని మీరు ఈ పార్టీని బలోపేతం చేసేది మీరే. ఎందుకంటే ఆటుపోట్లకన్నీ తట్టుకుని నిలబడేది మీరే. మీకు ఎప్పటికీ కూడా వైఎస్ఆర్ పార్టీ రుణపడే ఉంటుంది. ఖచ్చితంగా మీకు ఏ కష్టం వచ్చినా సరే మీకు 24 గంటలు ఇంటూ 24 గంటలు మా ఫోన్ ఆన్ చేసి ఉంటుంది. మీరు ఎవరు ఫోన్ చేసినా మీ ఫోన్కి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి ఏ కష్టం వచ్చినా మేము అందరం కూడా మీకు అందుబాటులో ఉంటాం. నిన్నగాక మొన్న మనకు సోషల్ మీడియాలో మరి చిన్న పోస్ట్ పెట్టాడని చెప్పేసి పిలవటం, ఆ రోజున మనకి జగ్గిరెడ్డి గారు మరి మేమందరం కూడా మరి వెళ్ళడం, అలాగే అమ్మాయి విషయంలో కూడా మేము అక్కడ అడగడం, అలాగే తాళ్ళరేవు పోలీస్ స్టేషన్లో కూడా సతీష్ గారు కానీ మేము కానీ మళ్ళీ వెళ్ళి అక్కడ ఎస్ఐతో మాట్లాడడం, ఇవన్నీ కూడా జరిగినాయి. రేపు రాబోయే రోజుల్లో అంతకు 10 రెట్లు మీకు సపోర్ట్గా ఉంటాం. మీ ఎవరో కూడా భయపడాల్సిన పని లేదు. ఇది చాలా కష్టతరము, ఈ సమయం చాలా కష్టకాలం. ఈ కష్టకాలంలోని కార్యకర్తకి అండగా ఉండవలసిన బాధ్యత నాయకులందరి మీద ఉంది. మేము ఖచ్చితంగా మీకు అందరికీ అండగా ఉంటాం. పార్టీని మీరు బలోపేతం చేయండి, మీతో పాటు మేము ఉంటాం. రేపు ఖచ్చితంగా అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, మనకు సంక్షేమం ఉంటుంది. రేపు రాబోయే ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం కార్యకర్తల ప్రభుత్వంగానే ఉంటుందని చెప్పేసి మీ అందరికీ కూడా మాటిస్తూ సెలవు తీసుకుంటాను. జై జగన్మోహన్ రెడ్డి గారు.